Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఆపోజిట్ లో Kalpana bakery and sweet grand గా ప్రారంభోత్సవం జరుగుతా ఉంది. సో ఈ ప్రారంభోత్సవానికి మనం రావడం జరిగింది. వీళ్ళకి ఆల్రెడీ ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ హోటల్స్ అండ్ బేకరీ రంగంలో. సో వాళ్ళ ఈరోజు మరికొత్త హంగులతో కొత్తగా తీర్చిదిద్ది మళ్ళీ ఈ రోజు ప్రారంభోత్సవం చేస్తున్నారు. సో ఇక్కడికి మనం రావడం జరిగింది. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మరి ఏంటి వీళ్ళ స్పెషల్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనే విషయాలన్నీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's go. So మహానగరాలకి ధీటుగా కరీంనగర్ అభివృద్ధి చెందుతా ఉంది. రోజుకొక రెస్టారెంట్స్ ఓపెనింగ్ కానివ్వండి, చాలా ఓపెనింగ్స్ ఉన్నాయి. ఈ రోజు grand Kalpana sweets and bakery opening జరుగుతుంది. మీరు గెస్ట్ గా రావడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
కరీంనగర్ నగరం ఎంత అభివృద్ధి చెందితే అంత సంతోషపడే వాళ్ళలో మేము చాలా ముందుంటాము. ఎందుకంటే కరీంనగర్ నగరం ఈ రోజు హైదరాబాద్ తర్వాత తెలంగాణలోనే ఒక గొప్ప నగరంగా ఈ రోజు రూపుదిద్దుకున్న విషయం ప్రజలందరి కళ్ళ ముందు కనబడతా ఉన్నది.
ప్రస్తుతం మనం Kalpana sweets and bakery opening రావడం జరిగింది కదా. ఇక్కడ ఓనర్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో జితేందర్ గారు ఉన్నారు. సో జితేందర్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది సార్ ఈ హోటల్ రంగంలో?
నమస్తే. మేము ఇప్పుడు హోటల్ ఓపెన్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వెళ్ళి మేము గత యాభై ఏళ్ళ నుంచి హోటల్ ఫీల్డ్ లో ఉన్నాము. హోటల్ ఫీల్డ్ లో ఉండబట్టి మేము ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాము. మేము అనాది నుంచి కూడా ఇదంతా కూడా మేము హోటల్ మా పెద్దనాన్న సెవెంటీ ఫైవ్ లో స్టార్ట్ చేశారు. అందరు కుటుంబ సభ్యులు అందరు కలిసి, ఐదుగురు బ్రదర్స్ కలిసి అప్పుడు ఉమ్మడిగా స్టార్ట్ చేసిన వ్యవస్థ ఇది. వారికి ప్రధానంగా మా పెద్దనాన్ననే ఫస్ట్ ముంగటుండి ఇదంతా చేయడం జరిగింది. ఇప్పుడు మేము హోటల్ ఇండస్ట్రీ సెవెంటీ ఫైవ్ లో పాత బిల్డింగ్ లో నల్మచ్కొండ బిల్డింగ్ లో అప్పుడు థర్టీ ఇయర్స్ ఉన్నాము, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాము. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ బిల్డింగ్ లోకి వచ్చి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికి.
ఈ రోజు కొత్తగా ఓపెనింగ్ చేయడం జరిగింది. మామూలు కరీంనగర్ లో ఎక్కువగా చెప్పుకుంటారు వీళ్ళు కల్పన వాళ్ళు క్వాలిటీలో కాంప్రమైజ్ గారు, ఇన్ని ఇయర్స్ నుంచి వీళ్ళు సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారని. అదేవిధంగా కరీంనగర్ ఫుల్ అభివృద్ధి చెందుతుంది. మీ ఫిఫ్టీ ఇయర్స్ కి ఇప్పటికి చూసుకుంటే సూపర్ గా ఉంది. సో ఇప్పుడు కొత్తగా వచ్చారు, మరి ఏంటి సార్ స్పెషల్స్ ఏంటి, ఎలాంటివి అందిస్తున్నారు పబ్లిక్ కి?
ఇప్పుడు స్వీట్ హౌస్ కొత్తగా కాదండి, దీన్ని రీఓపెన్ చేసినాం.
మాడిఫై చేయడం. ఓకే,
అంటే మొత్తం రెనోవేట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసినాం. పాత బేకరీ పక్కకుండా ఇప్పుడు ఇటు వచ్చి రెనోవేట్ చేయడం జరిగింది. దీనికి మా తమ్ముడు రాఘవేందర్ మొత్తం దగ్గరుండి చూసడం జరిగింది.
చూసుకుంటారు
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీని ఇంటీరియర్స్ కూడా అందరూ మా మేనగోడలు వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకొని ఇంటీరియర్స్ కూడా మొత్తం వాళ్ళే చేయడం జరిగింది. దీంట్లో బయట ఎవ్వరు లేరు, ఏది ఉన్నా కూడా మా మేనగోడలు మా తమ్ముడు కలిసి ఇదంతా రెనోవేట్ చేయడం జరిగింది.
ఇంకా మీ Family members ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ కరీంనగర్ పబ్లిక్?
Family members. మేము అంటే కరీంనగర్ అభివృద్ధిలో మేము నగరపాలక సంస్థలో కూడా ఆ, మా తాతయ్య అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటికీ ఆ, ఎప్పుడైతే ఆ నగరపాలక స్టా- స్టార్ట్ అయిందో మా తాతయ్య ఫ్రీడమ్ ఫైటర్ పెద్దపల్లి గంగారాం గారు, వారు ఇక్కడ ఉన్నప్పుడు వారి ఆశీర్వాదంతో మా పెద్దనాన్న వాళ్ళు, మా డాడీ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ కూడా ఉమ్మడిగా, మా ఉమ్మడి కుటుంబం మాది. మేము టూ థౌజండ్ టెన్ వరకు కూడా అందరూ ఉమ్మడిగానే ఉండాం. ఒకటే కిచెన్, ఒకటే డైనింగ్ టేబుల్.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఉమ్మడిగానే ఉన్నాం.
మాకు అప్పటికి పనులు లేరు, అప్పటికి మాకు ఇంట్లో పనులు లేరు. ఏదున్నా మా మా పెద్దమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళే చేస్తుండే, మా అమ్మ వాళ్ళు. కానీ ఏదైనా కూడా ఉమ్మడిగా ఉండి ఉమ్మడిగా ముంగటికి వచ్చి ఇవాళ మళ్ళీ యాభై ఏళ్ళ మేము తరుణంలో పూర్తి చేసుకుని దీన్ని రెనోవేట్ చేసుకుని మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ప్రస్తుతం కల్పన స్వీట్స్ అండ్ బేకరీ వల్ల ఇంకొక ఫ్యామిలీ మెంబర్ ఉన్నారు మనతో. సార్ మాటల్లో కూడా విందాం. వీళ్ళ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇలాంటి బిజినెస్ లో, సక్సెస్ఫుల్ గా రన్ గా ఉన్న బిజినెస్ ఇది. సో సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు రాజేశం. నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్గా టూ థౌజండ్ ఫైవ్లో రిటైర్డ్ అయినా. అంత అంతకుముందు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ Telangana N G Os non gazetted officer union అధ్యక్షునిగా ఉంటుంది. నా హయాంలోనే మొత్తం ఆ బిల్డింగ్ యూనియన్ ఆఫీస్లో మంక టువర్డ్స్ మంకమ్మ తోట అదంతా జరిగింది. సో ఈ కల్పన ఫ్యామిలీ అంటే పెద్దపల్లి వాళ్ళ ఇంటి పేరు. వాళ్ళు మా నాకు వ్యక్తిగతంగా బాగా దగ్గర, నాకు బంధువులు. సో పోతే వాళ్ళ పెద్ద ఆ ఇంటికి పెద్ద ఎవరైతే నరేందర్ ఉన్నాడో అతని సడ్డగుని ఆ మరదలు అమ్మాయినే నా కొడుకు ఇచ్చిండు. నా కొడుకు డాక్టర్, ఆయన సూపర్ స్పెషాలిటీ యూరాలజిస్టు.
ఓకే సార్.
నా కోడలు కూడా ఆమె డెంటల్ డాక్టర్. వాళ్ళు ఇక్కడనే కమాన్ దగ్గర.
వీళ్ళు ఇప్పుడు కొత్తగా రీఓపెన్ చేయడం జరిగింది కదా సార్, ఎలా అనిపిస్తుంది, ఎలా బ్లెస్ చేస్తున్నారు వాళ్ళకి?
సో ఇప్పుడు వీళ్ళను ఎందుకంటే మొదటి నుంచి కూడా వీళ్ళు ఒక దీని ఆ వ్యాపార పరంగా వాళ్ళు దినదిన అభివృద్ధి చెందిండ్రు. వాస్తవంగా చూడాలంటే ఫస్ట్ వీళ్ళకు ఒకటి కల్పన చిట్ ఫండ్ అనేది ఉండే. అది ఈవెన్ ఈ కల్పన కపిల్ చిట్ ఫండ్ వాళ్ళు కూడా స్టార్ట్ చేయకముందు వీళ్ళు దాంతో స్టార్ట్ చేసింది. అదే బాగా అంచెలంచెల ఎదిగింది. కానీ అనుకోకుండా వీళ్ళు ఒక రైస్ మిల్ కూడా స్టార్ట్ చేశారు టువర్డ్స్ నగునూరు దగ్గర, చాలా పెద్ద ఎత్తున స్టార్ట్ చేసిండ్రు. అయితే ఆ దానికి ఆ దానికి వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఆ ఇన్వెస్ట్మెంట్ లోపల అప్పుడు బాగా ఎన్టీ రామారావు పీరియడ్లో వచ్చి బాగా దీన్ని ఈ ఈ ఫీల్డ్ని చాలా పకడ్బందీ చేసింది కాబట్టి దాన్ని వాళ్ళు తట్టుకోలేదు. అప్పటి నుంచి కొంచెం వ్యాపారంలో వెనుకం చేసిండ్రు. అయినా తట్టుకొని కూడా అంచెలంచెలుగా మళ్ళీ అన్నదమ్ములు దాదాపు ఐదుగురు మంది ఎవల బిజినెస్ వాళ్ళే చేసుకుంటున్నారు. కాబట్టి మరి ఈ కుటుంబంలో నరేంద్ర గారు పెద్ద, రెండో వ్యక్తి జిత్తు ఫాదర్ దేవేందర్ ఉండే. దేవేందర్ కూడా మొదట ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి రిటైర్డ్ అయి ఈ వ్యాపారాల్లోకి వచ్చి వాళ్ళు మాత్రం వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెందుతున్నారు. సరే, ఇప్పటికి అన్నదమ్ములు వేరు వేరు అయినా అన్నదమ్ముల పిల్లలు కూడా ఇప్పటికీ ఒక సమిష్టి కుటుంబం అంటే వీళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అటువంటి ఈ వీళ్ళని చూసిన తర్వాతనే మిగతా కుటుంబాలు కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకునే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు అంచెలంచెలుగా ఎదగాలని కూడా మరి వాళ్ళని బ్లెస్ చేస్తూ, వాళ్ళు ఎన్ని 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 ఇబ్బందులు వచ్చినా కూడా వ్యాపారం లోపలనే వాళ్ళు ఎన్నుకున్న వ్యాపారంలోనే వాళ్ళు కంటిన్యూ అవుతుంది కంటిన్యూ అవుతూనే ఉన్నారు. భగవంతుడు కూడా వాళ్ళకి అన్ని విధాల ఆశీస్సులు ఇచ్చి వాళ్ళు వ్యాపారం చేపట్టే వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెందాలని ఆశిస్తూ.
ప్రస్తుతం మనతో doctor Ramesh Babu and doctor Sreeleela గారు ఉన్నారు.
doctors
సో వారి మాటలు కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, చెప్పండి sir, Kalpana bakery and sweets opening కి మీరు కూడా రావడం జరిగింది, ఏం బ్లెస్ చేస్తున్నారు?
నమస్తే.
మీరు ఇంతకు ముందు వస్తుంటారా, ఎలా సార్, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండా?
అంటే మేము ఫ్యామిలీ మెంబర్స్, కల్పన ఫ్యామిలీకి నేను పెద్దల్లుని, తను కూతురు, పెద్ద కూతురు. మేము అంటే ఈ నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా ఈ కుటుంబము. ఈ కుటుంబము ఒక ఉమ్మడి కుటుంబంకు చాలా ప్రసిద్ధి. మరి పెద్దవాడైన పెద్దపల్లి నరేందర్ గారు మా మామగారు, మరి ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, సుపరిచితమే ఈ కరీంనగర్ ప్రజలందరికీ. ఒక నాణ్యతతోని కూడిన ఒక మంచి క్వాలిటీతో కూడిన sweets and bakery items Kalpana bakery పేరు మీద, కల్పన బేకరీ అండ్ స్వీట్స్ పేరు మీద మీకు అందించడం జరుగుతా ఉంది. మరి అట్లాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక కొత్త అంగులతో, కొత్త రుచులతో, ఒక సరికొత్త ఆ ప్రదేశంలో మంచిగా తీర్చిదిద్ది దీన్ని మళ్ళీ మీకు ఇంకో క్వాలిటీ అండ్ మెరుగైన నాణ్యతతో కూడిన స్వీట్స్ అండ్ బేకరీ ఐటమ్స్ అందించడానికి వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. వాళ్ళకి మా కుటుంబం తరపున మరి అందరికీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి కరీంనగర్ ప్రజలు ఈ సదవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోవాలని, మరి వారి కుటుంబంలో కూడా ఒక మంచి శుభకార్యాలకి ఈ bakery and sweets and bakery items ని తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం మనతో ఈ Kalpana sweets and bakery owners కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. ఒకసారి ఉన్నారు మనతో, మరి అడిగి తెలుసుకుందాం బయట బేకరీస్ కి స్వీట్స్ కి మన కల్పన బేకరీ స్వీట్స్ కి ఏంటి డిఫరెన్స్, మరి వీళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేయడానికి కారణాలు ఏంటి, సో ఎందుకు పబ్లిక్ కల్పన స్వీట్స్ అండ్ బేకరీలో స్వీట్స్ తీసుకోవాలంటే ఏం చెప్తారో కూడా చూద్దాం ఒకసారి. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు వినయేందర్ అండి.
వినయేంద్ర గారు, చెప్పండి బయట స్వీట్స్ కి మనకి ఏంటి డిఫరెంట్, ఇన్ని ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు మీరు, ఏంటి సార్ మీరు ఏంటి పబ్లిక్ కి ఎలా ట్రస్ట్ ఉంది మీ మీద?
Basically this is brand of like sixty years fifty years brand మాది టోటల్గా.
ఓకే,
హోటల్ ఫీల్డ్ వచ్చేసి మా బ్రాండ్ ఎందుకు అని అంటే మేము క్వాలిటీలో ప్యూరిటీ ఉంటుంది మాది.
ఓకే,
మేము ఫుడ్ కలర్స్ వాడము, తర్వాత ప్యూర్ న్యాచురల్ గీ వాడతాము. ప్లస్ మైదా తక్కువ, ఆటా ఎక్కువ వాడతాము. ఎందుకంటే మైదా హెల్త్కి గుడ్ కాదు, ఆటా గుడ్ ఉంటుంది కాబట్టి.
అవును సార్, అవును.
సో మేము మైదాని తగ్గించి ఆటాని ఎక్కువ యూజ్ చేస్తాము. న్యాచురల్ గీ మేమంతా సోర్సింగ్ మాది లోకల్ ఉండదు, మాదంతా లోకల్గా ప్యూర్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి మేము తెచ్చుకుంటాం అన్ని ప్రోడక్ట్స్.
గీ అంతా ఆటా ఇవన్నీ.
గీ కూడా కానీ ఫుడ్ కలర్స్ అసలు ఉండవు మా దాంట్లో.
అవును sir,
That is only the బయటికి మాకు తేడా ఏంటంటే అది అది మేము అందుకే మేము మెయింటైన్ చేయగలుగుతున్నాం దీన్ని, క్వాలిటీని కానీ ప్రైజెస్. మెయిన్గా మాకు ఏంటంటే వేరే కంపేర్ టు వేరే బేకరీస్కి మాకు చాలా తేడా ఉంటుంది.
అవును సార్,
మేము ఆర్గానిక్ ఫుడ్ ఇస్తున్నాము, ప్లస్ రేటు కూడా చాలా రీజనబుల్గా మేము ఇస్తాం. మా ఎందుకంటే మాది ప్రాపర్టీ ఓన్ కాబట్టి అదొకటి మేము అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని మేము ప్రైస్ మా లిమిట్స్లో పెట్టుకొని మేము పబ్లిక్కి చేస్తాం, సర్వీస్ చేస్తున్నాం అన్నట్టు.
పబ్లిక్ అందిస్తుంది
That is అది మాకు Advantage, plus point.
plus point. మరి ఈరోజు కొత్తగా మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. కొత్త ఇంటీరియర్ అయితే ఏంటి, సిట్టింగ్ ఏరియాస్ అయితే ఏంటి, ఆధునిక హంగులతో ఎలా అనిపిస్తుంది సార్? కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
అంటే హంగులు అవి ఇవి మాత్రమే కొత్తవి, క్వాలిటీ అంతా పాతదే. హంగులు ఆర్బాటలు అంతా ఏదో కస్టమర్కి తగ్గట్టుగా నచ్చాలని చేస్తున్నాము.
అవును సార్, ఇప్పటి
బట్ క్వాలిటీ పాతది ఏదో ఇప్పుడు కూడా అదే సేమ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. కస్టమర్కి నచ్చినట్టు మేము ఇంటీరియర్స్ చేయాల్సి వచ్చింది.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాజ్ పర్ న్యూ జనరేషన్కి నచ్చినట్టు, మళ్ళీ ఓల్డ్ పీపుల్ని కన్సిడర్ చేసుకొని కూడా వాళ్ళకు కూడా నచ్చేటట్టుగా.
అవును సార్, అవును.
మా దగ్గర మెయిన్గా ఇంకొకటి అంటే షుగర్ డయాబెటీస్ వాళ్ళకు కూడా షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా దొరుకుతాయి మా దగ్గర. షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే ఓకే,
అది కూడా ఒక ఆప్షన్ ఉంది మా దగ్గర.
ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? ఈరోజు మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది కరీంనగర్ ప్రాంత పబ్లిక్ కి, మీ తరపున ఏం చెప్తారు?
So quality food quality food తినాలి మీరు అనుకుంటే కల్పనని ప్రిఫర్ చేసుకోండి. మీరు తినాలి, మరి నలుగురికి చెప్పాలి. మీ ఆరోగ్యమే మా మాకు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి క్వాలిటీని క్వాలిటీని కన్సి క్వాలిటీని తినాలనుకొని మీరు కల్పనని చూస్ చేసుకోవాలి.
ప్రస్తుతం కస్టమర్స్ ఉన్నారు, ఒక ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. సో వాళ్ళని అడిగి మరి ఎట్లా ఉంది ఏంటి చూద్దాం ఒకసారి. హాయ్ నాన్న, what's your name?
Hi hi Hasini.
Hasini. ఎలా ఉంటాయి ఇక్కడ స్వీట్స్? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా? ఇదే ఫస్ట్ టైమా?
యాక్చువల్లీ ఇదే ఫస్ట్ టైం. అంటే చాలాసార్లు విన్నాము, మా పేరెంట్స్, రిలేటివ్స్ చాలాసార్లు చెప్పారు, కానీ రావడం కుదరలేదు. కానీ ఈసారి కొత్తగా రీఓపెన్ చేశారు, వాళ్ళు రీఫర్బిష్ చేశారు మొత్తం అని మేము ఈరోజు వచ్చాము. కొన్ని స్వీట్స్ కూడా తీసుకోవడం జరిగింది.
ఇవ నా పేరు అనన్య.
మీ పేరు నాన్న? అనన్య, ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు వచ్చి స్వీట్స్ తీసుకోవడం జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా బాగుంది. ఇది కొత్తగా ఉంది మొత్తం, ఆ, ఇట్లా రీఫర్నిష్డ్, మొత్తం రీఇన్వెంట్ అయిపోయి ఉంది. ఆ, ఈడ స్వీట్స్ అన్ని locally made and locally loved ఇవన్నీ.
So that's why you come, అంతేనా? సో చూసారు కదా, ఇది కల్పన స్వీట్స్ అండ్ బేకరీ. ఈ రోజు మళ్ళీ పునః ప్రారంభోత్సవం చేయడం జరిగింది కొత్త హంగులతో. ఈ రోజు మంచి సిట్టింగ్ ఏరియా, అదేవిధంగా మంచి ఇంటీరియర్ తో ఈ రోజు ఘనంగా మళ్ళీ పునః ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో చూసారు కదా, ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వీళ్ళకి, ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వరు వీళ్ళు. సో డెఫినెట్లీ వీళ్ళందరికీ కరీంనగర్ లో సుపరిచితులే. సో ఉమ్మడి కుటుంబంగా వీళ్ళు వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నారు. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, karimnagar.